శ్రీ గణేశాయ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ మాత్రే నమ శ్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ నిడదవోదు శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఇరవై రెండు వక్రతుండ కోటి సూర్య వక్రతుండమహాకాటిసూర్యసమ్రభ నిర్విఘ్నం కరు మే దేవ సర్వార్యువ్రీగాయ నమ శరందు వికాసమందహాసీందీవరలోచనామా అరవింద సమానసుందరం அரவிந்தாசன சுந்தரீமுசரஸ்வத்தை நம்ம யானமூலம் குமூ பூஜாமூலம் குரு பத மந்திரமூலம் வாக்கியம் மோட்சமூலம் குப்ப ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీగురుని అనుగ్రహంతో పేదబ్రాహ్మణుని ముసలి గొడ్డుబర్ర సమృద్ధిగా పాలిచ్చిన వృత్తాంతం నామధారకుడు సిద్ధముని మీ వలన నాకు అజ్ఞానాంధకారము తొలగి అయింది అందువలన మీరే నా గురుదేవులు కామధేను వంటి శ్రీ గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు శ్రీ గురు కథ నా మనస్సును హరిస్తున్నది అటుపైన ఏం ఏమి జరిగిందో సెలవియండి అని ప్రార్థించాడు సిద్ధయోగి నాయన నీకు గురుకృప లభించింది నీకు ఈ కథలు వినిపించటం వల్ల నా జన్మ కూడా ధన్యమైంది అటు తర్వాత శ్రీగురుడు గంధర్వపురం చేరి భీమ అమరజా సంగమంలో నివసించటం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతున్నది ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ఉత్తర వాహినిగా ప్రవహిస్తాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రం ఇక్కడ ఎంతో మహిమ గల ఎనిమిది తీర్థాలున్నాయి ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నారు ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలున్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహత్యం లోకానికి తెలపటానికే ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమ వని ఒక గుప్తంగా సాధుజీవితం గడిపేవారు శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు సగం వద్ద అడవిలో సంచరిస్తూ దగ్గరలోనున్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు ఆ గ్రామంలో సుమారు వంద బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి వారంతా వేద విధులు ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య మహాపతివ్రత వారికి ఒక ముసలి గొడ్డుబర్రే ఉండేది గ్రామంలోని రైతులు దానిని మట్టి ఇసుక మొదలగునవి మోయించుకోటానికి అద్దెకు తీసుకెళ్తూ అతడు యాయవారంతోనూ గేదెపై వచ్చు బాడుగులతోనూ జీవనము సాగిస్తుండేవాడు శ్రీ నృసింహ సరస్వతి స్వామి తరచూ వీరింటికి భిక్షకు వెళ్ళేవారు అది చూచి కొందరు గ్రామంలో శ్రోత్రియులము శ్రీమంతులము అయిన బ్రాహ్మణులము ఇంతమంది ఉండగా ఈ సన్యాసి మన ఇంట్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికే వెళ్ళాలా అక్కడ ఆయనకేమి దొరుకుతుంది అని విమర్శిస్తుండేవారు కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుడి వంటి రాజుల భవనాలకు వెళ్ళక పేదవాడైన విదురుని ఇంటికే ఆతిథ్యానికి వెళ్ళాడు భగవంతునికి సత్వగుణమందే ప్రీతి కానీ ధనమదంలో చిక్కిన వారితో ఆయనకేం పని ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రుడికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నపు నిప్పులు చెరుగుతున్న సమయంలో శ్రీగురుడు ఆ పేద బ్రాహ్మడు ఇంటికి భిక్షకు వెళ్ళారు ఆనాడు ఆ గ్రామంలో ఎవ్వరూ ఆ గేదెను బాడుగుకు తోలుకపోలేదు ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోనికి వెళ్ళాడు శ్రీగురుడు భిక్షకై ఇంటికి వచ్చి వాకిట్లో నిలిచి భవతి భిక్షాం దేహీం అన్నారు ఆ ఇల్లారు నమస్కరించి స్వామి యజమాని యాయవారానికి గ్రామంలోకి వెళ్ళారు వారొచ్చే సమయమైంది కోపగించక దయతో కొద్దిసేపు మీరు ఈ ఆసన మీద కూర్చోండి అని పీట వేసింది శ్రీగురుడు పీటపై కూర్చొని చిరునవ్వుతో నీ భర్త వచ్చేదాకా ఆగటానికి మాకు సమయం లేదు మాకు భిక్ష ఇవ్వాల్సిన అవసరం లేదు మీ ముంగిట ఉన్న బర్రెపాలు కొంచెం ఇచ్చినా చాలు అన్నారు అప్పుడు ఆమె స్వామి ఇది గొడ్డు బర్రె అందులో ముసరిది ఒక్కసారైనా కట్టను లేదు ఈనూ లేదు ఇప్పుడు ఎంతో ముసలిదైపోయింది పళ్ళు కూడా ఊడిపోతున్నాయి దీనిని బరువులు మొయ్యటానికి ఉపయోగించుకుంటున్నాము అన్నది శ్రీగురుడు దేవి పట్టించుకోకుండా ఎందుకు ఈ వట్టి మాటలు అయినా పాలు పితుకు చూస్తాము అన్నారు ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకనారంభించింది ఆశ్చర్యం ఆ బర్రె రెండు పాత్రల నిండుగా పాలిచ్చింది ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని నన్ను తెలుసుకున్నది వెంటనే ఆమె పాలు కాచి స్వామికి వినయంగా సమర్పించింది శ్రీగురుడా పాలు తాగి సంతోషించి అమ్మా మీరు అఖండైశ్వర్యంతోనూ పుత్ర పౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు తర్వాత ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకొని భార్యతో కూడా సంగమానికి వచ్చి శ్రీ నృసింహ సరస్వతి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి స్వామిని పూజించి స్వామివారికి తమ కృతజ్ఞత తెలియజేశారు తర్వాత వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాల ఫలించింది అన్నారు సిద్ధయోగి శ్రీ దత్తాయ గురవేయ నమ శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వచ్చ నమ శుభం సర్వే జనా సుఖినో భవంతు ధన్యవాదములు మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి మరొక్కమారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవధ్ర సుబ్రహ్మణ్య శర్మ నిడదవోలు తూర్పుగోదావరి జిల్లా